మంచు మోహన్ బాబు గారి చిన్న కొడుకుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు హీరో మంచు మనోజ్. ఇక మనోజ్ పర్సనల్ విషయానికి వస్తే తన చిన్ననాటి స్నేహితురాలైన ప్రణతి రెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు రెండు వేల పదిహేనులో. కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధల కారణంగా రెండు వేల పంతొమ్మిదిలో విడాకులు తీసుకున్నారు. విడాకులైన నాలుగేళ్ల తర్వాత మనోజ్ గత ఏడాది మార్చిలో భూమా మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహాన్ని అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో తన అక్క మంచు లక్ష్మి తన ఇంట్లో చాలా గ్రాండ్ గా నిర్వహించారు. మౌనికకు ఇది రెండో వివాహం కావడం, మొదటి భర్తతో ధైరవ్ అనే కొడుకు ఉండడం విశేషం.
అయితే
రీసెంట్ గానే ఈ కపుల్ పేరెంట్స్ గా ప్రమోట్ అయ్యారు. ఈ ఏప్రిల్ థర్టీన్త్ మౌనిక పన్నెంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. మౌనిక డెలివరీ టైంలో అన్ని దగ్గరుండి చూసుకున్న మంచు లక్ష్మి ఈ గుడ్ న్యూస్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. అయితే రీసెంట్ గా పాపకి థర్డ్ మంత్ రావడంతో పాపకి బారసాల నిర్వహించి నామకరణాన్ని చేశారు. ఈ కపుల్ మంచు మోహన్ బాబు గారి చేతుల మీదుగా బారసాల నిర్వహించి నామకరణం చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ బయటికి వచ్చాయి. పాప పేరు దేవసేన శోభాగా తెలియజేశారు. మొదటిసారిగా పాప ఫేస్ ని రివీల్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు మంచు మనోజ్. మీ అందరి ఆశీస్సులతో మా బిడ్డ దేవసేన శోభ ఎంఎం ను మీకు పరిచయం చేస్తున్నాం. ఇప్పటికే ఎంఎం పులి అనే ముద్దు పేరు ద్వారా మీ అందరికీ మా అమ్మాయి బాగా తెలుసు. ఆ పరమశివుని భక్తులమైన మేము మా చిన్నారి తల్లి పేరును సాక్షాత్తు ఆ శివుని కుటుంబంలోని సుబ్రహ్మణ్యేశ్వరి స్వామి భార్య అయిన దేవసేన పేరును మా పాపకు పెట్టుకున్నాం. అలాగే మా అత్తగారు స్వర్గీయ శ్రీమతి శోభా నాగిరెడ్డి పేరు నుంచి శోభ అనే పేరును తీసుకున్నాం. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మా కుటుంబంపై ఉంటాయి అని మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్ట్ చేశారు.